హలో అండి, welcome to my channel Suma cooking. కేవలం ఒక కప్పు బియ్య పిండితోని చక్కగా ఇలా ఈవినింగ్ స్నాక్స్గా చల్ల పునుగులు అనేటివి ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఒక కప్పు బియ్య పిండి అలాగే కొద్దిగా సుజీ రవ్వతో కనుక ఇలా స్నాక్ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ వచ్చేసి ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు సన్న రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వని ఒక పావు కప్పు వరకు వేసేసుకోవాలి. మనకి చల్ల పునుగులు అనేటివి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. టీ టైంలో అయితే భలే బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మనం వేసుకున్న రవ్వ చక్కగా బియ్య పిండిలో కలిసే విధంగా కలుపుకున్నాక ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. చిక్కటి పెరుగు వేసుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా చాలా టేస్టీగా ఉంటాయి మనకి చల్ల పునుగులు అనేటివి. ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ముందే ఒక్కసారి వేసుకోకుండా వాటర్ని ఒక కప్పు పెరుగు వేసుకున్నాము, ఒక కప్పున్నర వాటర్ యాడ్ చేసుకున్నాం కదా. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలేం లేకోకుండా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనము బజ్జీలకైతే ఎలా ఉంటుందో పిండి, మనం మైసూర్ బోండా వేసుకుంటాం చూసారు కదా, అలా వచ్చే విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చక్కగా ఇక్కడ మైదా పిండి వాడుకోకుండా హెల్తీగా బియ్య పిండితో కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా పొంగుతూ మనకి చాలా బాగా వస్తుంది ఈ స్నాక్ ఐటమ్ అనేది. ఇక్కడ ఒక కప్పున్నర వాటర్ పోసుకున్నాక ఇంకొక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ మటుకు చూసుకుంటూ యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండిలో ఉండలు లేకోకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఇలా ఉండాలి నేను చూపిస్తున్న విధంగా వీడియోలో. ఇదంతా ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాము. మీకు కొంచెం టైం ఎక్కువ ఉంది అనుకుంటే కనుక ఒక రెండు గంటలు పక్కన పెట్టుకున్నా కానీ చక్కగా పిండి అనేది నానుతుందండి. మనం రవ్వ కూడా వేసుకున్నాం కదా, రవ్వ కూడా చక్కగా సాఫ్ట్గా నానుతుంది. ఇక్కడ నేను ఒక గంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం వేసుకున్న రవ్వ అనేది చక్క పెరుగులో నానింది. తర్వాత ఇందులో సన్నగా తురుముకున్న అల్లము, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఇంకొచ్చేసి ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేసుకోండి. ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోండి. మనం వేసుకునే పునుగులు అనేటివి చక్కగా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. చుట్టానికి కూడా మంచి కలర్లో కనిపిస్తాయండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ చక్క పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకుందాము డీప్ ఫ్రైకి.
ఆయిల్ కూడా ఇక్కడ వేడైపోయిందండి. ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండితోని చిన్న చిన్నగా పునుగులు అయితే వేసేసుకోవాలి. చక్క పొంగుతూ భలే వస్తాయండి. నిజంగా బియ్య పిండితో వేసుకున్నా కానీ ఈ స్నాక్ ఐటమ్ అనేది చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మనం మైదా పిండితో బోండాలు వేసుకుంటాం కదా, ఆ షేప్లో చక్కగా పొంగుతూ బాగా వస్తాయండి. కానీ మనం ఇక్కడ మైదా పిండి అనేది యూజ్ చేయకుండా కేవలం బియ్య పిండితోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడైతే మనం వేసుకున్న చక్కగా ఈ పునుగులు అనేటివి ఒక పక్క అయితే చక్కగా ఫ్రై అయినాయి. వీటిని రెండో వైపు కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని మీకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి చల్ల పునుగులు అనేటివి. ఇక్కడ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇంకా వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకు మంచి కలర్ వస్తేనే చక్క క్రిస్పీగా ఉంటాయండి. లోపల గుల్లగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చక్క ఇవన్నీ ఫ్రై అయిపోయాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతా ఉన్న పిండితో కూడా ఇలాగే చల్ల పునుగులు అయితే వేసేసుకోవాలండి. చక్కగా రెండు వైపులా కాల్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇక నేను ఉన్న పిండితో మొత్తంగా వేసేసుకున్నాను. వేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. ఇంకొచ్చేసి పల్లీల చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి అండి. అది కూడా కేవలం ఒక కప్పు బియ్యం పిండి కొద్దిగా సన్న రవ్వతోనైతే క్రిస్పీగా ఉండే పునుగులు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో, అలాగే క్రిస్పీగా కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. Thank you for watching. Bye bye.